జోహార్ అల్లూరి సీతారామరాజు! సాధిస్తాం అల్లూరి ఆశయాలను! సాధిస్తాం అల్లూరి ఆశయాలను! సాధిస్తాం అల్లూరి ఆశయాలను! సాధిస్తాం అల్లూరి ఆశయాలను! సాధిస్తాం అల్లూరి ఆశయాలను!
జయప్రదం చేయండి 101వ వర్ధంతి. జయప్రదం చేయండి 101వ అల్లూరి వర్ధంతి. జయప్రదం చేయండి 101వ అల్లూరి వర్ధంతి. జోహార్ విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు! జోహార్ విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు! సాధిస్తాం అల్లూరి ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం.
కామ్రేడ్స్, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సోచిం గ్రామంలో అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. మరి అల్లూరి సీతారామరాజు ఆయన పోరాటం ప్రారంభించిన అతి తక్కువ సమయంలో మరి ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కూడా, ఏజెన్సీ ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తక్కువ సమయంలో గడగడలాడించినటువంటి వీరుడు ఎవడన్నా ఉన్నారంటే అది అల్లూరి సీతారామరాజు మాత్రమే అని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పాలి. ఈవేళ అల్లూరి సీతారామరాజు నడయాడినటువంటి ప్రాంతంలో మనం జన్మించినందుకు మనం చాలా గర్వంగా గర్వించదగినటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారు ఏ విధంగా ఏ ఆశయం కోసం అయితే మరి ఉద్యమం చేసి మన స్వతంత్ర పోరాటంలో ఉధృతంగా పోరాటం చేసి మన దేశానికి స్వతంత్రం రావడానికి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఉన్నటువంటి ఈ రోజు ఆయన ఆశయాన్ని నెరవేర్చడం కోసం మనందరం కూడా, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా పేరుకి స్వతంత్రం వచ్చింది తప్ప ఇంకా సామాన్య ప్రజలకి స్వతంత్రం రాలేదనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేటి పాలకుల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలని, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడా ఖండించి, ఏదైతే అల్లూరి సీతారామరాజు ఎవరి కోసమైతే ఆలోచన చేసి ఉద్యమాన్ని చేసి నిర్వహించారో ఆయన ఆశయం నెరవేరాలంటే నేటి పాలకుల యొక్క కుటిల విధానాలను మనం తిప్పికొట్టినాడే ఆయన ఆశయాన్ని నెరవేర్చినట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జోహార్, జోహార్, జోహార్ అల్లూరి సీతారామరాజు! జోహార్, జోహార్. సాధిస్తాం అల్లూరి ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అల్లూరి ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం.